ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేడు ఆకాశంలో అద్భుతం జరగబోతుంది, అదే blue moon. మరి blue moon చూడాలంటే మనం తప్పకుండా ఈ రాత్రి వేచి ఉండాల్సిందే. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఒకే నెల రెండు సార్లు పౌర్ణమి వచ్చిన సందర్భాల్లో blue moon సంభవిస్తుందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదే క్రమంలో భారతదేశంలో శనివారం అంటే ఈ రోజు blue moon సంభవించబోతుంది. శనివారం శరద్ పూర్ణిమ మాత్రమే కాదు, హలోవిన్ అంటే క్రైస్తవుల పండుగ కూడా ఉంది. ఇక blue moon అన్నది ఖగోళ ఘటన, రెండు మూడు సంవత్సరాలకు మారు వస్తూ ఉంటుంది. అయితే శనివారం జరగనున్న blue moon మళ్లీ చూడగలిగేది రెండు వేల ముప్పై తొమ్మిదిలోనని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. శనివారం రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకు blue moon సంభవించనుంది. వాస్తవానికి blue moon అంటే చంద్రుడు నీల రంగులో కనబడతాడని కాదు. ఒకే నెలలో చోటు చేసుకునే రెండు పౌర్ణముల నేపథ్యంలో రెండవ పౌర్ణమిని blue moon వ్యవహరిస్తారు. ఈసారి సంభవించిన blue moon కూడా సాధారణంగా కనబడే పసుపు తెలుపు రంగుల్లో కాకుండా భిన్నంగా కనిపిస్తుంది. ఈసారి ఈ blue moon ఇదో ప్రత్యేకత అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మరి దీనివల్ల నష్టమా లాభమా అంటే నష్టము లేదు, లాభము లేదు. ఈ blue moon ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. ఈసారి రెండు వేల ముప్పై తొమ్మిదిలో రాబోతుంది. అంటే చివరిగా మనం చూసేది ఇదే. రెండు వేల ముప్పై తొమ్మిదిలో మనకు మళ్ళా దర్శనం ఇవ్వబోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.